కౌంటర్ కాదు, గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, వాళ్ళు వచ్చిన తీరుని ఒక ఐదు నిమిషాల పాటలో ఇమిడ్చే ప్రయత్నం చేశాం. దానిలో విజయవంతం అయ్యామని అనుకుంటున్నాం. సంక్రాంతి సంబరాల సందర్భంగా ఆ పాటకు నృత్యం చేస్తూ జనంలోకి తీసుకువెళ్ళాలని నేను అభిప్రాయపడ్డాను. ఒక రెండు నెలల నుంచి దీన్ని ప్రిపేర్ చేశాము. ఆ పాటని ఇప్పుడు ప్రదర్శించాము. ఇది పొలిటికల్ సెటైరిక్ సాంగ్, క్రిటిసిజం. దీనిలో హద్దులు మీరిన క్రిటిసిజం ఏమీ లేదు. క్రిటిసిజం ఉందో లేదో తెలుగు ప్రజలు అర్థం చేసుకుంటారు. నేను చెప్పేవన్నీ పచ్చి వాస్తవాలు దానిలో ఇమిడ్చినవి. ఆ వాస్తవాలను ప్రజలు ఇవాళ కాకపోతే రేపు గ్రహిస్తారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలుస్తారు.
సార్, గత ఐదేళ్ళు స- సత్తెనపల్లిలో చేసుకున్నారు సంక్రాంతి సంబరాలు. ఈసారి గుంటూరులో చేశారు. అంటే సత్తెనపల్లి ఏమైనా మిస్ అవుతున్నారు
సత్తెనపల్లిలో మిస్ అయినా నేనే సత్తెనపల్లి నుంచి ఇక్కడికి వచ్చేసాను కాబట్టి అక్కడ చేయటం బాగోదు కదా, అందుకని గుంటూరులో చేస్తాను. నేను ఎక్కడుంటే అక్కడ సంక్రాంతి సంబరాలు చేయాలని అనుకున్నాను. సరే, గుంటూరులో పోటీ చేస్తాను కాబట్టి ఇక్కడ చేయాలి. This is my constituency at present.
GO కూడా జీవోలు తగలబెట్టినట్టున్నారు ఏంటి సార్ అది?
జీవోలు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనేటువంటి జీవోలను మేమందరం వాటిని అప్పిరెడ్డి గారు, నేను, వేణుగోపాల్ రెడ్డి గారు, కార్పొరేటర్లు నిమ్మకాయల రాజనారాయణ గారు అందరం కలిసి ఈ భోగి మంటల్లో దహనం చేశాం.
అంటే సంక్రాంతి అనగానే ముఖ్యంగా కూడా అంబటి రాంబాబు గారు గుర్తొస్తూ ఉంటారు ప్రధానంగా దేనికి?
అంటే ప్రధానంగా నేను గుర్తు రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. నేను సంక్రాంతికి డ్యాన్స్ వేస్తే నన్ను సంబరాలు రాంబాబు అన్నాడు. దాంతోపాటు బ్రో అనే సినిమాలో నా క్యారెక్టర్ పెట్టి గేలి చేయడానికి ప్రయత్నం చేశాడు. మొన్నేమో ఆయనే డ్యాన్స్ చేశాడు.
సార్? ఆ స్టెప్లు కూడా మీ స్టెప్లో ఉన్నాయి కాపీ చేసి.
నా స్టెప్పులు లేకుండా నాకు తెలియదు, ఆయనకి స్టెప్పులు నేను నేర్పాలా? Is a cinema actor, I'm not an actor. I'm a politician, ఆయన సినిమా యాక్టర్. ఆయన సినిమా యాక్టర్ నా మీద కౌంటర్ చేయటం వల్లనే సంక్రాంతి సంబరాలకు అంత ప్రాముఖ్యత వచ్చింది. సంబరాల రాంబాబుకు కూడా అంత ప్రాముఖ్యత వచ్చింది. నేను సంబరాల రాంబాబు అని పవన్ కళ్యాణ్ గారు అంటే అవును, నేను సంక్రాంతి సంబరాలు చేస్తాను కాబట్టి సంక్రాంతి రాంబాబునే అని చెప్పి నొక్కి ఒక్కాణించాను. ఆయన చెప్పమనని చెప్పలేడు. Is not a politician, is an actor. ఇప్పటికీ యాక్టరే, ఎప్పటికీ పొలిటీషియన్ కాలేడు అతను. ఆయనకి ఆ స్వభావం లేదు. అది నా అభిప్రాయం. ఇప్పుడే కాదు, ఎప్పుడు నా అభిప్రాయం అదే.
సార్, సంక్రాంతి సందర్భంగా ఏపీ.